మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సుల మేరకు రాజధాని అమరావతిలో వివిధ సంస్థలకు భూ కేటాయింపులు చేస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. రాజధానిలో Birla Institute of Technology and Sciences బిట్స్కు 70 ఎకరాలు కేటాయించింది. అమరావతిలో IT tower నిర్మాణానికి ఎల్ఎన్టీ సంస్థకు 10 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. అమరావతిలో వైద్య కళాశాల, సెకండరీ కేర్ హాస్పిటల్ ఏర్పాటుకు 25 ఎకరాలు కేటాయించింది. హడ్కో హ్యాబిటాట్ సెంటర్ ఏర్పాటు కోసం 8 ఎకరాలు కేటాయిస్తూ నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉపసంఘం నిర్ణయాలకు సంబంధించి పురపాలక పట్టణాభివృద్ధి శాఖ బుధవారం జీవో జారీ చేసింది. అమరావతిలో ప్రభుత్వ రంగ సంస్థ ఐఆర్సీటీసీ బడ్జెట్ హోటల్ ఏర్పాటు ప్రతిపాదనను పరిశీలించిన మంత్రివర్గ ఉపసంఘం తదుపరి చర్యల కోసం ప్రభుత్వానికి సిఫార్సు చేసింది. అమరావతితో భవనాల నిర్మాణం కోసం భూములు అడిగిన 16 సంస్థలకు చోటు మార్పు చేస్తూ కేటాయింపులు జరిపింది. మైస్ హబ్ సహా గతంలో భూముల కోసం దరఖాస్తు చేసిన 13 సంస్థలకు ప్రభుత్వం కేటాయింపులు రద్దు చేసింది. రాజధానిలో స్థలాలు పొందిన సంస్థలు నిర్దేశించిన గడువులోగా నిర్మాణాలు పూర్తి చేయకపోతే కఠినంగా వ్యవహరించాలని, జరిమానాలు విధించాలని జీఓఎం సిఫార్సు చేసింది.